నాకైతే మనం గెలుస్తామనే నమ్మకం ఉన్నది. ఇంకొంచెం గట్టిగానే చేస్తూ ఉండాలి. దేశవ్యాప్తంగా బహుశా మొత్తం ఇంటర్నేషనల్గా ట్రేడ్ యూనియన్ ఉద్యమ చరిత్రలో ఒక 3.5 సంవత్సరాలు దాటిపోయింది కదా, 4 అంటే నాలుగేళ్లకి కొద్దిగా దగ్గరలో ఉన్నాం, 4 సంవత్సరాలు కొద్దిగా దగ్గరలో ఉన్నాం. ఇంత సుదీర్ఘకాలం పోరాటం, ఒక పబ్లిక్ సెక్టార్ కంపెనీని, నవరత్నాల్లో ఒకటిగా ఉన్న ఒక కంపెనీని ప్రభుత్వ రంగంలో నిలబెట్టాలి, నడపాలి, లాభాల బాటలో దాన్ని నడిపించాలి అని చేసే పోరాటం బహుశా ట్రేడ్ యూనియన్ ఉద్యమ చరిత్రలోనే ఇదొక కీలకమైంది. అందుకని మనస్ఫూర్తిగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ స్టీల్ ప్లాంట్ పుట్టక ముందు నుంచి ఉన్న పరిస్థితులు ఏంటో ఇక్కడున్న ప్రజలకు తెలుసు. అంతగా కాకపోయినా స్టీల్ ప్లాంట్ పుట్టక ముందు ఎట్లా ఉండేదో ఇక్కడ పరిస్థితి, స్టీల్ ప్లాంట్ వచ్చాక ఎట్లా ఉన్నదో ఇదిగో ఈ పాతగాజువాక జంక్షనే మనకి చెప్తుంది. ఈ పక్కన బిహెచ్పివి పైలాన్ ఒకటి ఉండేది కదా, ఇక్కడే ఉండేది. ఆ పై ఇంతకుముందు బిహెచ్పి పైలాన్ ఉండేది, అది ఒకటి తప్పితే ఏం ఉండేది కాదు. బస్ స్టాప్ అనేది లేదు, చీకటి పడితే నిలబడటం భయం. అట్లాంటిది పాతగాజువాక జంక్షన్ కొత్త గాజువాకని డామినేట్ చేసి పాతగాజువాక జంక్షన్ ఎట్లా డెవలప్ అయిందో ఇది ఒక సిటీ లాగా, ఒక రకంగా చెప్పాలంటే గాజువాక సపరేట్ మున్సిపాలిటీ చేసుకోవాల్సి వచ్చింది మనం. చిన్న విషయం ఏమి కాదు. స్టీల్ ప్లాంట్ లేకుండానే ఇంత అభివృద్ధి అయ్యిందా? అందుకని దీన్ని నిలబెట్టుకోవటం అనేది కార్మిక వర్గంగా మన మీద ఎంత బాధ్యత ఉన్నదో స్థానిక ప్రజల మీద అంతకన్నా ఎక్కువ బాధ్యత ఉన్నది. అందుకని మన నినాదాన్ని, మన వాయిస్ని మన వరకే గుట్టు చప్పుడు కాకుండా ఇంట్లో పెట్టుకోవడం కాకుండా జనంలోకి విస్తారంగా తీసుకుని పోవాల్సిన అవసరం ఉన్నది. విస్తారంగా ప్రతి ఒక్కళ్ళలోకి కూడా దీన్ని తీసుకుని పోవాల్సిన అవసరం ఉన్నది. అది మనం కొద్దిగా మనసుకు పట్టించుకోవాలి. ఇక రెండో విషయం, ఒక పెద్ద పబ్లిక్ సెక్టార్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో జీతాలు ఇవ్వట్లేదు అని అంటే నిజమేనా, ఏదో చెప్తున్నావులే అమ్మా అని అంటారు. ఒకవేళ ఏ కూరగాయలు కొట్టుకో వెళ్ళి, ఏ కిరాణా కొట్టుకో వెళ్ళి వచ్చే నెల ఇస్తానంటే ఊకో అమ్మా, ఎందుకు మాకు అబద్ధాలు చెప్తావు, మీకు జీతాలు లేవు, స్టీల్ వాళ్ళకి జీతాలు లేవంటే నేను నమ్ముతానా అని అనే పరిస్థితి కాదు అని ఎట్ట ఒప్పించాలో మనకు అర్థం కాని పరిస్థితి. ముఖ్యంగా మన కుటుంబాల్లో ఆడవాళ్ళకి, మీకు తెలుసో తెలీదో, మీకైతే పెట్రోల్ బిల్లులు బాగా తెలుస్తాయేమో, పెట్రోల్ బంకులో బిల్లు ఎట్ట కట్టాలనేది ఒకటైతే బాగా తెలుస్తుంది. కానీ కూరగాయల కొట్లు ఎవ్వరు, కిరాణా కొట్లు ఎవ్వరు మహిళలకే బాగా తెలిసింది. ఉన్న వాస్తవమే కదా.
అందుకని ఇటువంటి పరిస్థితి ఏ పబ్లిక్ సెక్టార్కైనా కానీ వస్తుందా? కన్నతల్లి తన బిడ్డల్ని నిర్లక్ష్యం చేస్తే ఎట్లా ఉంటుందో కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఈ ప్రభుత్వాలు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఈ పార్టీలు వీళ్ళాడే నాటకాలు కూడా అలాగే ఉన్నాయి. అయితే కార్మిక వర్గానికి మోసం చేయటం తెలియదు, మోసపోవటం కూడా తెలియదు, తెలియకూడదు. మరి మనం మోసపోతున్నావా? మనం ఆలోచిస్తున్నావా? ఏం జరుగుతుంది, ఏంటి రాజకీయ నాటకాలు ఏంటి అనేది మనం ఆలోచిస్తున్నావా? అది కొద్దిగా మన మనసు పట్టించుకోవాలి. నిన్న మొన్నటి దాకా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నాడు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వాళ్ళ పార్టీ వాళ్ళంతా వచ్చారు. ఇప్పుడు సపోర్ట్ చేయరే. నిన్న మొన్నటి దాకా వైఎస్ జగన్ రెడ్డి నాటకాలు ఆడాడు. ఇప్పుడేం మాట్లాడతాడు? రుషికొండ మీద ప్యాలెస్ కట్టుకున్నాను చాలులే అని అనుకుంటున్నాడా? లేదనంటే ఒక ప్రెస్టేజియస్ రెండు తెలుగు రాష్ట్రాలకి, ఒక ఆంధ్రాకే కాదు రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా ఒక మకుటోలాగా ఉన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిలబెట్టుకోవాలనుకుంటున్నారా? ఏ రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు? ఈ స్టీల్ పోయిన తర్వాత రాజకీయంగా నువ్వెక్కడుంటావు, మీరెక్కడ ఉంటారో ఆలోచించుకోండి. అది వాళ్ళ ముందున్న ప్రశ్న. ఇక మంత్రులు ఉన్నారు. స్టీల్ మినిస్టర్ మన రాష్ట్రం వాడే, అంటే స్టేట్ మినిస్టర్ అనుకోండి, మన రాష్ట్రం వాడే. ఇంకో పెద్ద మనిషి నేను అమెరికాలో బాగా సంపాదించుకుని వచ్చా, నేను ఇక్కడికి వచ్చి ఏదో చేస్తానన్నాడు ఒక కామర్స్ మినిస్టర్, స్టేట్ మినిస్టరే కావచ్చు. మీ వ్యాపారాల కోసం మీకు మినిస్టర్లు కావాలా? జనం కోసం మినిస్టర్లు కావాలా? వ్యాపారం కోసం వ్యాపారం చేసుకో, రాజకీయాల్లోకి ఎందుకు వచ్చావు, అధికారంలో ఎందుకున్నావు అని చెప్పేసి అడగాల్సిన బాధ్యత లేదా మనకి? ఏరు దాటేదాకా ఏరు మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న. ఇది కాదా ఈ చంద్రబాబు రాజకీయం? నిన్న మొన్నటి దాకా జగన్ రెడ్డి అవ్వాలన్నట్టుందా? ఇవాళ ఈ చంద్రబాబు రాజకీయం కాదా? రా వచ్చి ధర్నాలు కూర్చో. నీకు నిజాయితీ ఉంటే నువ్వు కానీ నీ తరపు వాడు కానీ కూర్చొని వచ్చి ధర్నాలు. మేమున్నాం 4 ఏళ్ల బట్టి. మేమే కాదు, మా ఇళ్ళ ఆడవాళ్ళు కూడా రోడ్డు ఎక్కుతున్నారు ఇవాళ. మరి నువ్వేం చేస్తున్నావు? ఇంతలా బలం ఎందుకా బలం? వావు బలుపు కాదు, బలుపు బలుపు కానీ బలం అని చెప్పుకునే హక్కు లేదు. నీ రాజకీయం లొంగుబాటు రాజకీయమా, జనపక్షాన్ని నిలబడే రాజకీయమా? ప్రశ్నిస్తున్నా, మీ అందరి తరఫున ప్రశ్నిస్తున్నా. మీది లొంగుబాటు రాజకీయమా, జనం కోసం నిలబడే రాజకీయమా? జవాబు చెప్పాల్సిన బాధ్యత ఇవాళ ఇక్కడ అధికారంలో ఉన్న పార్టీకి, కూటమికి ఉన్నది.
ఎవరికి? మిట్టలకి ఇస్తారా, లేకపోతే ఇంకో పనికి మాలినోడికి ఇస్తారా? మిత్రులారా, నాకన్నా ఇక్కడ ఉంటున్నారు, మీకు కొన్ని విషయాలు ఎక్కువ తెలుసు. ఆంధ్ర స్టీల్ ఉన్నది కదా, ఆంధ్ర స్టీల్ మిట్టల్ కంపెనీది. ఏ మిట్టలు? ఒక డజన్ మంది అర డజన్ మంది అన్నదమ్ములు ఉండి ఉండొచ్చు. వాళ్ళ అన్నదమ్ములు, చిన్నాన్న కొడుకులు, పెదనాన్న కొడుకులు ఎవడన్నా కానీ వాళ్ళలో ఒకడు టాటా పెరిగినట్టే పెరిగాడు. ఆంధ్ర స్టీల్లో యాక్సిడెంట్ అయితే ఎముకల్లో సున్నం కూడా కనపడదు, అవునా కాదా? బొక్కేలా అవుతుందో మనిషి కూడా అలాగ అయ్యే పరిస్థితి తెలీదా మనకి? చుట్టుపక్కల కంపెనీలలో ఎవరెవరి పరిస్థితులు ఎట్లా ఉంటున్నాయి మనకు తెలీదా? చుట్టుపక్కల ఎట్లా ఉంటున్నాయి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో వర్క్ కండిషన్స్ ఎట్లా ఉంటున్నాయి మనకు తెలీదా? షిప్ యార్డ్ ఉన్నది, షిప్ యార్డ్ మొత్తం పబ్లిక్ సెక్టార్గా, మొత్తం పబ్లిక్ సెక్టార్ కంట్రోల్లో ఉన్నప్పుడు అది ఆఫ్ లోడ్ కానీ ఓవర్ టైములు కానీ ఏదన్నా కానీ మన యూనియన్ నుండి కొట్లాడినంత కాలం ఏనాడు కూడా షిప్ యార్డ్లో యాక్సిడెంట్ అయింది, చచ్చిపోయారు, కాళ్ళు చేతులు ఇరిగినాయి అన్న మాట నేను వినేలా. కానీ ఇవాళ ప్రతి ట్రేడ్లోనూ అవుట్ సోర్సింగ్ తీసుకొచ్చి పెట్టారు. మామూలు డైరెక్ట్ కాంట్రాక్ట్ కూడా కాదు, అవుట్ సోర్స్. ఏమవుతుంది షిప్ యార్డ్లో కార్మికుల పరిస్థితి? సత్య సముద్రంలో శవం పోతే దిక్కు నిర్మాణం లేకుండా ఉన్నది. అంటే ప్రైవేట్ ఇండస్ట్రీస్లో కార్మికుల పరిస్థితులు ఎట్లుంటాయి మనకు తెలీదా? అందుకని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం అనేది మన జన్మ హక్కు. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది కార్మికోద్యమానికి, జాతీయంగానే కాదు అంతర్జాతీయంగా చూస్తే వందల సంవత్సరాల చరిత్ర ఉంది, దగ్గర దగ్గర 250-300 సంవత్సరాల చరిత్ర ఉంది. అందుకని ఇవాళ మన జీతాలు సాధించుకోవటమైనా లేదనంటే మన నాయకులు చెప్తున్నారు, చనిపోయిన ప్రమాదవశాత్తు కార్మికుడు చనిపోతే అతని కుటుంబానికి, కుటుంబం రోడ్డున పడకుండా అతనికి రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అట్లా ఉన్నా కుటుంబానికి మాత్రం జీతం ఇవ్వాలి. ఇవాళ ఇస్తున్నారా జీతం? ఇచ్చే పని అయితే ఎందుకు ఇట్లా రోడ్డు ఎక్కాల్సి వచ్చింది? ఎందుకు ఇవ్వట్లేదు? ఇది మనం సాధించింది కాదా? ఎందుకని వాళ్ళ కంపెనీ వెనక్కి వెళ్తాను? అందుకని ఇటువంటి అనేక సమస్యల మీద మీరు పోరాటం చేస్తున్న మీకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. ట్రేడ్ యూనియన్ ఉద్యమం కానీ మహిళా ఉద్యమం కానీ మీతోటి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకోండి.